హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, November month aasara pension update, November నెల ఆసరా పెన్షన్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు, పూర్తి వివరాలు అయితే చెప్తానండి. ఇంకా నవంబర్ నెల ఆసరా పెన్షన్స్ ఇప్పుడు అప్డేట్ చేశారా లేదా అనేది కూడా చాలామంది అయితే అడుగుతున్నారు. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే చెప్తానండి. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. పెన్షన్స్ అప్డేట్ చేశారా, పెన్షన్స్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు అనేది పూర్తి వివరాలు అయితే చెప్తానండి వీడియో ద్వారా. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడైతేనే నేనేం చెప్పాననేది కూడా క్లారిటీగా అర్థమవుతుందండి. ఇక నవంబర్ నెల ఆసరా పెన్షన్స్ అప్డేట్ చేశారా, ముందుగా దీని గురించి చెప్తానండి. నవంబర్ నెల ఆసరా పెన్షన్స్ ఇంకా అప్డేట్ అవ్వలేదండి. అప్డేట్ ఎప్పుడు అవుతుంది అంటే నా 14, 15 తేదీ లోపల అప్డేట్ అనేది అవుతుందండి. అప్డేట్ అయిన తర్వాత ఎప్పుడు రిలీజ్ చేస్తారండి అని కూడా చాలామంది అడుగుతారు కదా. మరి 25, 24 తేదీల లోపల పెన్షన్స్ అనేవి రిలీజ్ అవుతాయండి. ఇటు బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి దాదాపుగా అదే రోజు నుంచి స్టార్ట్ అవుతాయండి. ఒకటేసారిగా రెండు కేటగిరీల వాళ్ళకి, ఇటు పోస్ట్ ఆఫీస్ వాళ్ళకి, బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి కలిపి ఒకటే తేదీని ప్రారంభిస్తారండి. అంటే సో ఆసరా పెన్షన్స్ నవంబర్ నెలవి దాదాపుగా 14, 15 తేదీల లోపల అప్డేట్ అయిపోతాయి. అప్డేట్ అయిపోయిన తర్వాత 24, 25 తేదీల లోపల పెన్షన్స్ అనేవి రిలీజ్ అయిపోతాయి. ఒకవేళ ఇంకేదైనా సరే త్వరగా రిలీజ్ అవుతాయని ఇన్ఫర్మేషన్ కనుక వస్తే తప్పకుండా మీకు ఆ ఇన్ఫర్మేషన్ కూడా నేను మీకు చెప్తానండి. ప్రస్తుతానికి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇది. యథావిధిగానే పెన్షన్స్ అన్నీ కూడా రిలీజ్ అవుతాయని మనకైతే తెలిసింది, మేము కనుక్కున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే. సో ఫర్దర్గా ఇంకేదన్నా ఇన్ఫర్మేషన్ వస్తే మీకు తప్పకుండా నేను ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అందిస్తానండి. అంతేకాదండి, కొత్త ఆసరా పెన్షన్స్, కొత్తగా పెన్షన్స్ అప్లై చేసుకున్న వాళ్ళకి ఒక గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది, కొత్త పెన్షన్స్ విడుదల చేయబోతున్నారని అయితే తెలిసిందండి. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మన దగ్గరికి క్లారిటీగా రాగానే మీకైతే తప్పకుండా తెలియజేస్తాను వీడియో ద్వారా. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.